నమస్కారం. ఇవాళ ఒక మంచి మాటతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం, అలాగే లోపాలు ఎతికే వారి దగ్గర కూడా వివరణ కూడా అనవసరం. అర్హత లేని వారి మాటలకి మనం దిగులు పడటం కూడా దండగా. బంధం విలువ తెలియని వారి దగ్గర కూడా రోదన అవసరం లేదు. ఇటువంటి మంచి విషయాల్ని మరొకసారి మనకు గుర్తు చేసుకుంటూ, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు వాట్సాప్లో, సెల్ ఫోన్లో తిరుగుతూనే ఉంటాయి. ఇకపోతే మేము ఆర్టీఐ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో భీమవరం వృద్ధుల ఆశ్రమాన్ని మేము గత 13 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. మా దగ్గర 50 మంది వృద్ధులు ఉన్నారు. అలా అని మేము భిక్షాటనలు మేము కూడా కాదు. ఒక 20,000 30,000 మంత్లీ, ఒక 20,000 30,000 జీతం వస్తే బతుకుదాం అనుకున్న సాధారణ మధ్యతరగతి కుటుంబీకులకి చెందిన మనుషులు. నేను ప్రీవియస్గా జర్నలిస్ట్గా, ఈనాడు జర్నలిస్ట్గా ఇక్కడ వర్క్ చేశాను. ఆ ధైర్యం ఏదైతే ఉందో దాంతో ఆ ప్రొఫెషన్ వదిలేసి ఈ ఆశ్రమం నా స్నేహితుడు రాజు అని చెప్పి వారు ఉన్నారు, వారితో కలిసి నేను ఈ ఆశ్రమాన్ని స్టార్ట్ చేసి, ఇది మా సొంత బిల్డింగ్ కాదండి, వసతి బిల్డింగ్ ఇది. అయినా కూడా వీళ్ళ పేరు చెప్పి మార్కెట్లో రసీదు పుస్తకాలతోటి తిరగటం కానీ, చందాలు వసూలు చేయటం కానీ, కానుకలు పట్టడం కానీ ఏమీ లేదు. అలాంటి ఫారిన్ ఫండ్, గవర్నమెంట్ సపోర్టు ఏమీ లేదు. ఉన్నదల్లా ధైర్యమే. ఆ ధైర్యంతో మేము ఇట్లా చేస్తూ ఉన్నాం. ఏదో ఆశ్రమం అంటే భోజనం ఏ రేషన్ బియ్యంతో పెడతారేమో అనుకుంటారేమో, కానే కాదు. మన ఇళ్లలో మనం ఏం పెట్టుకుంటామో అది పెడతాం. 365 డేస్ చికెన్తో భోజనం పెడతాం. ఎవ్రీడే ఇట్లా ఫ్రూట్ ఇస్తాం, ఎవ్రీడే స్వీట్ ఇస్తాం. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఈ ఊళ్ళో తాడేరు అనే విలేజ్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ మేము ఎంగేజ్ చేసుకుని ఈ ఆరోగ్య సమస్యలు ఏదన్నా వస్తే ఒక మాదిరి ఆరోగ్య సమస్యలు మేమే ఇక్కడ పర్సూ చేస్తూ ఉంటాం. ఇటువంటి విధానంలో ఇవాళ మన ఆశ్రమాన్ని మేము ఇలా నిర్వహిస్తూ ఉన్నాం. అమ్మా, ఇవాళ ఉండికి సంబంధించి కొల్లి ఉదయ్ గారు వచ్చారు. అంటే ఈయనే బర్త్డే బాయ్, పుట్టినరోజు. ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి అమ్మ అందరూ గట్టిగా మరొకసారి. ఎందుకంటే ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని వాళ్ళ ఇళ్లలోనో వాళ్ళ స్నేహితుల మధ్య జరుపుకుంటే రోజు గడిచిపోతుంది. అయినా కూడా ఇక్కడికి వచ్చి చేస్తున్నారంటే ఈయన మనసుల్లోనూ ఈయన కుటుంబ సభ్యుల్లోనూ మనసులో ఏదో ఉంది, సేవ చేయాలి పేదోడికి లేదా పక్కోడికి మన వంతు సాయం చేయాలనే ఆలోచన ఆయనకు కలిగింది. ఇది ఒక పండు రూపంలోనో, ఒక యాపిల్ పండు రూపంలోనో, ఒక 5,000 10,000 ఆ డబ్బులో క్యాలిక్యులేట్ చేయకూడదు. దాని వెనకాల స్ఫూర్తి ఉందో చూసారా, డబ్బు కన్నా విలువైంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఎనీవన్ ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మీకు తోచింది ఏదైనా సరే ఈ ఆశ్రమానికే వచ్చి మేము ఇమ్మని లేకపోతే సేవ చేయమని మేము అడగట్లే. ఎక్కడైనా సరే రోడ్డు దాటలేని ఎవరైనా ఇబ్బంది పడుతుంటే దాటించండి, దాహానికి అల్లాడిపోతుంటే మంచినీళ్ళు ఇవ్వండి, ఒక మంచి మాట చెప్పి దారి చూపించండి. ఏమీ అక్కర్లా, ఒక మంచి మాట దారి చూపండి. నేనున్నాను, మీకు పర్వాలేదు, భరోసాగా అని ఒక మాట చెప్తే చాలామంది బతుకుతారు. డబ్బు ఇవ్వక్కల్లా, వీళ్ళందరికీ మీకు భోజనం కూడా పెట్టమని మేమేమో ఎవరిని అడగం. వెళ్ళేటప్పుడు ఇటువైపు అవకాశం ఉంటే వెళ్ళేటప్పుడు ఒకసారి, వచ్చేటప్పుడు ఒకసారి అమ్మా ఎలా ఉన్నారు పలకరించండి చాలు. ఇది దౌర్భాగ్యం అదృష్టం వీళ్ళకి తెలియట్లా. పిల్లల్ని వదిలేసి, పిల్లలు వీళ్ళని వదిలేసి ఇక్కడ పడేశారు. ఇది దౌర్భాగ్యం అనుకోవాలా? మాలాంటి వాళ్ళు ఆశ్రమం పెట్టకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటన్నది అది అదృష్టం అనుకోవాలా? అందువల్ల ఎవరికి వాళ్ళే జస్టిఫికేషన్ చేసుకుని మానవ సంబంధాలు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. వాటిని ఒడిసి పట్టి బిగింపు చేసి ఆ వాత్సల్యాలకి ఆ విలువనిచ్చి కొంచెం తల్లిదండ్రులను కాపాడండి, తల్లిదండ్రుల్ని హక్కును చేర్చుకోండి. ఎందుకంటే ఇవాళ పుట్టినరోజు కార్యక్రమానికి చేసుకోవడానికి వీళ్ళు వచ్చారు. దీంతో పాటు భోజనాది కార్యక్రమాలు కూడా మనకు ఏర్పాటు చేశారమ్మా. చక్కటి మెనూ ఉంది, ఆ భోజనం కూడా మీకు వడ్డిస్తారు. ఎందుకంటే ఇది వీరి గొప్పతనం నేను అనుకోవట్లే, వీళ్ళ తల్లిదండ్రుల్లో జీన్స్ ఉన్నాయి చూసారా, సేవ అనేది అక్కడి నుంచి ఈయన ఉదయ్ గారికి అబ్బినట్టు ఉంది ఇదంతాను. మీ తల్లిదండ్రులు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు మీకు గొప్పవాళ్ళు అమ్మా. తల్లిదండ్రులు మీ బిడ్డ మీకు తలవంపులు లేకుండా సమాజంలో గొప్పగా బతుకుతున్నాడు, మీకు మంచి పేరు తెస్తున్నాడు. ఒకసారి మీరు కూడా ఆ వీడియో చూసి మీ మిత్రులు అందరూ ఒకసారి ఆశీర్వదించి, ఈ మన చిరంజీవి అంటే బాలకృష్ణ కన్నా గొప్పడైనా మెగాస్టార్. అందుకని మళ్ళీ మరింత ప్రతి పుట్టినరోజుకి లేదా మధ్య మధ్య అకేషన్లో ఏదన్నా వచ్చినా కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని మనం ఇంకోసారి ఆశీర్వదించండి అమ్మా. ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇవాళ మొగల్తూరు నుంచి కూడా పంతులు గారు వచ్చారు, వీరు మాకు మిత్రులు. నరసాపురం నుంచి వేండ్ర వెంకటనారాయణ గారు కూడా వచ్చారు. వీరు కూడా మన ఆశ్రమానికి వెళ్ళవిక్షతండి. ఎప్పుడన్నా ఏదో వచ్చినా, మంచిగా వచ్చినా చెడుకు వచ్చినా మనకి చేదోడు వాదోడుగా నిలబడతారు. ఎందుకంటే ఈ సేవ చేయడం చిన్న విషయం కాదు, మా ఒక్కళ్ళ వల్ల కూడా ఇది అవ్వదండి. ఇటువంటి పెద్దలు, ఇటువంటి వాళ్ళంతా మాకు సహకరిస్తూ ఉన్నారు. Thank you very much. మీరు ఏమన్నా మాట్లాడతారమ్మా? Thank you very much.